నమస్తే, నేను నామాల విశ్వేశ్వరరావు, ఎడిటర్, ప్రజామిత్ర దినపత్రిక. విశ్వేశ్వరరావు అనే నా గురించి లక్ష్మణరావు, అతని భార్య శ్రీలక్ష్మి అనే వ్యక్తులు చేస్తున్నటువంటి వికృత ప్రచారాన్ని ఈ వీడియోలో మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఎక్కడా ఇంటర్ప్రిటేషన్ లేకుండా యాజ్ టీజ్గా మీ ముందు ఉంచుతున్నాను. తర్వాత వీడియోల్లో పాయింట్ టు పాయింట్ కౌంటర్లు ఉంటాయి. మరి విశ్వేశ్వరరావు మీద ఎన్ని మార్గాల ద్వారా వీళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు అని చూస్తే కనుక వాట్సప్ అలాగే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. వాటిలో విశ్వేశ్వరరావు కలర్ ఫోటో వేస్తున్నారు. విశ్వేశ్వరరావుపై లక్ష్మణరావు, అతని భార్య శ్రీలక్ష్మి కేసులు పెట్టేశారట. మరి విశ్వేశ్వరరావు మీద ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ అయిపోయాయంట. విశ్వేశ్వరరావుపై పోలీసులు ఉక్కుపాదం మోపేశారట. విశ్వేశ్వరరావు అరెస్ట్ అయిపోయాడట. విశ్వేశ్వరరావు చర్లపల్లి సెంట్రల్ జైల్లో ఉన్నాడట. విశ్వేశ్వరరావు చించలగూడ సెంట్రల్ జైల్లో ఉన్నాడట. విశ్వేశ్వరరావు నకిలీ జర్నలిస్ట్ అట. ఇక విశ్వేశ్వరరావు స్నేహితులు, బంధువులకి కూడా ఈమెయిల్స్ ద్వారా లక్ష్మణరావు ప్రచారం చేస్తున్నాడు. వాటిలో ఒక దానిలో arrest of Namala Visweswararao, notorious criminal who is having 8 criminal cases in twin cities అని చెప్పి రాస్తారు. అలాగే మరో దానిలో beware of notorious criminal Namala Visweswararao అని చెప్పి రాస్తారు. ఇక బహిరంగ ప్రకటన పేరు మీద పాంప్లెట్లు కూడా వేశారు. మరి ఆయన భార్య శ్రీలక్ష్మి వీటిని అనేక మంది దేవాదాయ శాఖ అధికారులకి మరి పంపింది. మరి దానిలో కూడా విశ్వేశ్వరరావు ఫోటో వేశారు. విశ్వేశ్వరరావు పరారీలో ఉన్నాడట. విశ్వేశ్వరరావుపై లక్ష్మణరావు, శ్రీలక్ష్మి చట్టపరమైన చర్యలు చేపట్టేశారట. దాంతో విశ్వేశ్వరరావు పరారైపోయాడంట. విశ్వేశ్వరరావు వాళ్ళ పత్రికలో కలెక్షన్ ఏజెంట్ కింద పనిచేశాడంట. వసూలు చేసిన డబ్బు వాళ్ళకి తెలియకుండా వాడేసుకున్నాడంట. పత్రికా కార్యాలయంలో పనిచేస్తున్న మహిళా సిబ్బంది పట్ల అసభ్యంగా ప్రవర్తించాడట. ప్రవర్తన సరిగా లేని కారణంగా విశ్వేశ్వరరావుని ఉద్యోగం నుంచి తొలగించేశారట. అలాగే లక్ష్మణరావు హైదరాబాద్లో కొన్ని ప్రెస్ మీట్లు పెట్టాడు. అందులో విశ్వేశ్వరరావు గురించి ప్రెస్ నోట్లు కూడా పంచాడు. విశ్వేశ్వరరావుని దేవాదాయ శాఖ వారు డబ్బిచ్చి కొనేశారట. దేవాదాయ శాఖ వాళ్ళే విశ్వేశ్వరరావుతో లక్ష్మణరావుపై రాయిస్తున్నారట అని చెప్పి ఆ ప్రెస్ నోట్లో పేర్కొన్నారు. అలాగే బహిరంగ ప్రకటన పేరిట లక్ష్మణరావు, అతని భార్య శ్రీలక్ష్మి అనేక మంది దేవాదాయ శాఖ అధికారులకి లేఖలు పోస్టులో పంపించారు. మరి దానిలో కూడా విశ్వేశ్వరరావు ఫోటో వేశారు. అలాగే విశ్వేశ్వరరావు వాళ్ళ వద్ద కమిషన్ బేసిస్ మీద అడ్వర్టైజ్మెంట్లు తెచ్చే పని చేశాడట. విశ్వేశ్వరరావు వాళ్ళకి తెలియకుండా ప్రకటన డబ్బు వాడేసుకున్నాడట. సంస్థను మోసం చేయడం వంటి కొన్ని పనులు చేశాడట. దాంతో విశ్వేశ్వరరావుని పనులోంచి వాళ్ళు తీసేశారట. ఇక విశ్వేశ్వరరావుపై లక్ష్మణరావు, అతడి భార్య శ్రీలక్ష్మి మరో పత్రికలో ఒక వార్తాంశం రాశారు. వాటిని అనేక మంది దేవాదాయ శాఖ అధికారులకి పంపించారు కూడా. లక్ష్మణరావుపై విశ్వేశ్వరరావు చేస్తున్న చట్టవిరుద్ధ చర్యలపై నివేదిక కోరుతూ ముఖ్యమంత్రి కలెక్టర్ను ఆదేశించేశారట. కలెక్టర్ పర్యవేక్షణలో మరి పోలీస్ కమిషనర్ ఆయన దర్యాప్తు జరుపుతున్నాడని చెప్పి రాసుకున్నారు. అలాగే విశ్వేశ్వరరావుపై లక్ష్మణరావు, అతడి భార్య శ్రీలక్ష్మి మరో పత్రికలో వార్తాంశం రాశారు. వాటిని అనేక మంది అధికారులు కూడా పంపించారు. విశ్వేశ్వరరావు ఫోటో దానిలో వేశారు. మరి నామాల విశ్వేశ్వరరావుపై లక్ష్మణరావు కేసు పెట్టేశాడట. IPC 499, 500, 502 read with 34 సెక్షన్ల కింద కేసట. అలాగే విశ్వేశ్వరరావుపై అనేక మందికి లక్ష్మణరావు, శ్రీలక్ష్మి ఫిర్యాదులు చేశారు. మరి కలెక్టర్లకు ఫిర్యాదు చేశారు, ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేశారు, గవర్నర్కి ఫిర్యాదు చేశారు, చీఫ్ సెక్రటరీకి ఫిర్యాదు చేశారు, మానవ హక్కుల కమిషన్కి ఫిర్యాదు చేశారు, మహిళా కమిషన్కి ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదులో లక్ష్మణరావు, శ్రీలక్ష్మి ఏం రాశారంటే, విశ్వేశ్వరరావు వాళ్ళ సంస్థలో ప్రకటనలు తేవడానికి కమిషన్ ఏజెంట్ కింద పనిచేశాడంట. విశ్వేశ్వరరావు వాళ్ళ సంస్థను మోసం చేసి వసూలు చేసిన ప్రకటన డబ్బు వాడేసుకున్నాడంట. విశ్వేశ్వరరావు వాళ్ళ సంస్థకు సంబంధించినటువంటి కంపోజింగ్ మెటీరియల్ను పెన్డ్రైవ్లో ఎత్తుకెళ్ళి అమ్మేసుకున్నాడట. మరి విశ్వేశ్వరరావు మోసపూరితమైన పనులు చేశాడట. మరి లక్ష్మణరావు, శ్రీలక్ష్మి కేసు పెట్టబోయారట. మరి అప్పుడు విశ్వేశ్వరరావు వాళ్ళ కాళ్ళు పట్టుకుని ఏడ్చాడట. విశ్వేశ్వరరావుని అతని భార్య పిల్లల ముఖం చూసి వదిలేశారట అని చెప్పేసి గవర్నర్కి, ముఖ్యమంత్రికి, మరి మానవ హక్కుల కమిషన్కి, మరి మహిళా కమిషన్కి ఇచ్చిన కంప్లైంట్లు రాశారు. ఇంకా ఆ కంప్లైంట్లు ఏం రాశారంటే, విశ్వేశ్వరరావుని కమిషన్ ఏజెంట్ కింద ఉద్యోగం నుంచి తీసేసాం, విశ్వేశ్వరరావు ఒక మోసగాడు, విశ్వేశ్వరరావు నైతిక ప్రవర్తన లేనటువంటి ఒక వ్యక్తి, విశ్వేశ్వరరావు అనేక చట్టవిరుద్ధమైన పనులు కూడా చేస్తున్నాడని చెప్పి వాళ్ళు రాస్తారు. అలాగే విశ్వేశ్వరరావు విపరీతంగా తాగి అతని భార్యను వేధిస్తున్నాడట. మరి విశ్వేశ్వరరావు ఆమెకి కనీసం అన్నం కూడా పెట్టడం లేదంట. విశ్వేశ్వరరావుని అతని భార్య 4 ఏళ్ల కిందట ఆమె ఇద్దరు ఆడపిల్లలతో అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిందంట. ఆమె రామచంద్రపురం మండలం కపిలేశ్వరపురం గ్రామంలో తమ పుట్టింట్లో తల దాచుకుంటుందంట. ఆమె చిరునామాలు విచారిస్తే విశ్వేశ్వరరావు బండారం మొత్తం బయటపడుతుంది అని చెప్పి గవర్నర్కి, మహిళా కమిషన్కి, మానవ హక్కుల కమిషన్కి, చీఫ్ సెక్రటరీకి, ముఖ్యమంత్రికి లక్ష్మణరావు, శ్రీలక్ష్మి కంప్లైంట్లు అయితే ఇచ్చారు. తర్వాత విశ్వేశ్వరరావుపై DGP, police commissioner, DCP, ACP, Pet Basheerabad police స్టేషన్లో లక్ష్మణరావు, శ్రీలక్ష్మి కంప్లైంట్లు అయితే చేశారు. విశ్వేశ్వరరావు వాళ్ళ వద్ద కమిషన్ ఏజెంట్ బేసిస్ మీద పనిచేశాడంట, అడ్వర్టైజ్మెంట్లు తెచ్చే పని చేశాడంట. విశ్వేశ్వరరావు వాళ్ళ డబ్బు వాడేసుకున్నాడంట. విశ్వేశ్వరరావు వాళ్ళ సంస్థలోని మహిళా ఉద్యోగుల పట్ల అసభ్యంగా ప్రవర్తించాడంట. దాంతో విశ్వేశ్వరరావుని ఉద్యోగం నుంచి తొలగించారట. దాంతో విశ్వేశ్వరరావు కక్ష కట్టి తన పత్రికలో లక్ష్మణరావు, శ్రీలక్ష్మిపై రాతలు రాస్తున్నాడంట. అలాగే విశ్వేశ్వరరావు వాట్సాప్ల ద్వారా లక్ష్మణరావు, శ్రీలక్ష్మిపై అసభ్య పోస్టులు పెడుతున్నాడంట. అలాగే విశ్వేశ్వరరావుపై మేడ్చల్ కోర్టులో లక్ష్మణరావు, శ్రీలక్ష్మి కంప్లైంట్లు అయితే చేశారు.
ఆ దానిలో ఏమంటారంటే, విశ్వేశ్వరరావు వాళ్ళ వద్ద కమిషన్ బేసిస్ మీద అడ్వర్టైజ్మెంట్లు తెచ్చి పని చేశాడంట. విశ్వేశ్వరరావు డబ్బు వాడేసుకున్నాడట. విశ్వేశ్వరరావు వాళ్ళ సంస్థ నుంచి పెన్ డ్రైవ్లో కంపోజింగ్ మ్యాటర్ ఎత్తుకెళ్ళిపోయి అమ్మేసుకున్నాడట. విశ్వేశ్వరరావు వాళ్ళ సంస్థలోని మహిళా ఉద్యోగుల పట్ల అసభ్యంగా ప్రవర్తించాడట. దాంతో విశ్వేశ్వరరావుని ఉద్యోగం నుంచి తొలగించారట. మరి దాంతో విశ్వేశ్వరరావు కక్ష కట్టి తన పత్రికలో లక్ష్మణరావు శ్రీలక్ష్మిపై రాతలు రాస్తున్నాడంట. అలాగే విశ్వేశ్వరరావు వాట్సాప్ ద్వారా లక్ష్మణరావు శ్రీలక్ష్మిపై అసభ్య పోస్టులు పెడుతున్నాడట. అలాగే విశ్వేశ్వరరావుపై మేడ్చల్ కోర్టులో లక్ష్మణరావు శ్రీలక్ష్మి మరో కంప్లైంట్ అయితే చేశారు. విశ్వేశ్వరరావు వాట్సాప్ గ్రూపుల్లో మెంబర్స్కి పోస్టులు పెడుతున్నాడట. విశ్వేశ్వరరావు తన ఫోన్ నెంబర్తో వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసి వాట్సాప్లు పెడుతున్నాడట. శ్రీలక్ష్మి లక్ష్మణరావు నుంచి విశ్వేశ్వరరావు ఎక్స్ట్రాక్ట్ మనీ అంటే డబ్బు డిమాండ్ చేశాడట. లక్ష్మణరావు శ్రీలక్ష్మిల వద్ద విశ్వేశ్వరరావు పనిచేశాడట. విశ్వేశ్వరరావు డబ్బు వసూలు చేసి వాడేసుకున్నాడట. విశ్వేశ్వరరావు వాళ్ళ సంస్థలో పనిచేస్తున్న మహిళల పట్ల ఇండీసెంట్గా ప్రవర్తించాడట. అలాగే లక్ష్మణరావు భార్యతో లైంగికంగా అసభ్యంగా ప్రవర్తించాడట. దాంతో విశ్వేశ్వరరావుని ఉద్యోగం నుంచి తొలగించారంట. విశ్వేశ్వరరావు దాంతో కక్ష కట్టేశాడంట. యూట్యూబ్లో వీడియోలు పెడుతున్నాడట. విశ్వేశ్వరరావుపై కూకట్పల్లి కోర్టులో లక్ష్మణరావు ఒక కంప్లైంట్ చేశాడు. విశ్వేశ్వరరావు దేవాదాయ శాఖ వాళ్ళకి అమ్ముడుపోయి అతని మీద రాతలు రాస్తున్నాడంట. దాంతో అతనికి లక్షల రూపాయలు నష్టం వచ్చేసిందంట. మరి దేవాదాయ శాఖ నుంచి అతనికి అడ్వర్టైజ్మెంట్లు, పేమెంట్లు తీసుకోవడం ఆయన చేసే పని అంట. విశ్వేశ్వరరావు రాతల మూలంగా మరి భారీ నష్టాన్ని చవి చూసాడంట. ఇలా ఆ కంప్లైంట్లో రాసుకొచ్చాడు. మరి ఈ దుష్ప్రచారంపై తదుపరి వీడియోలో వివరణ ఉంటుంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.